నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీ శ్రీ అంజనీ గార్డెన్స్ యాజమాన్యం రోడ్లు భవనాల శాఖ స్థలాన్ని కబ్జా చేసిందని పోలవరపు కాజావలి అనే వ్యక్తి ఇందుకూరుపేట మండల తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కాజావలి మాట్లాడుతూ అంజనీ గార్డెన్స్ యాజమాన్యం R and B స్థలాన్ని ఆక్రమించి అందులో లేఅవుట్ ప్రహరీ గోడ నిర్మాణం చేసి మిగిలిన స్థలాన్ని అమ్మేసిందని తెలిపారు. తన ఫిర్యాదుపై స్పందించిన are and B శాఖ అధికారులు ఆ స్థలంలో హెచ్చరిక బోర్డు పెట్టగా ఆ బోర్డును కూడా తొలగించారని ఆరోపించారు. Are and B స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని అధికారుల్ని కోరినట్లు తెలిపారు.
రెవెన్యూ శాఖ సర్వేయర్ వచ్చి ఆ శాఖ వాళ్ళు ఈ ఈ స్తంభం నుంచి ఇటు రెండు రెండు మీటర్ల వరకు ఆర్అండ్బి స్థలం ఉందని చెప్పి ఇక్కడ నోటీస్ బోర్డు మార్కింగ్ చేయడం జరిగింది. లేఅవుట్ వాళ్ళు చూడండి, ఇక్కడ వరకు ప్లాట్లని వాళ్ళు హద్దులుగా పెట్టుకో ఉన్నారు. ఆర్అండ్బి స్థలంలో కూడా ఇక్కడ అమ్మకాలు జరుగున్నాయనే దానికి ఇదే సాక్ష్యం. ఇప్పుడు రెండు రోజులు దాటిపోయింది. పీజీఆర్ఎస్ పెట్టినా క్లోజ్ చేయలేదు, పీజీఆర్ఎస్ పెట్టినా క్లోజ్ చేయలేదు. ఇప్పటికి వంద రోజులు అయిపోయింది. అయినా కానీ మన బోర్డు పెట్టారు, బోర్డు కూడా తీసేసారు.
యాక్చువల్గా ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయింది సబ్జెక్టు.
అవును, మొన్న కాజావలి కాజావలి మొన్న వచ్చిందా వాళ్ళు ఆర్ఎంబి వాళ్ళు వచ్చి ఆ,
వెళ్ళింది సార్, వస్తున్నారు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, అక్కడ ఏం చేయట్లేదు.
ఆ, ఆ. తీసేసినప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి కదా, వాళ్ళే ఆర్ఎంబి వాళ్ళే తీసుకోవాలి కదా.
ఇక్కడ ఏంటంటే సార్, నేను దీన్ని లోకాయుక్తకు తీసుకెళ్తాను. వాళ్ళు నేను కాంటాక్ట్ చేస్తే ఒక్కసారి రెవెన్యూ తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్ళండి ఫైనల్గా అన్నారు. అందుకని వచ్చాను. మన లోకేష్ గారు.
అంటే ఒకటి మనం రెవెన్యూ పరంగా దానికి బౌండరీస్ అన్ని ఫిక్స్ చేసేస్తాం. మీకు ఇంకేదన్నా బౌండరీ పరంగా ఏదున్నా కూడా మనం ఫిక్స్ చేసిస్తాము. దీన్ని ఎంక్రోచ్మెంట్ కూడా తీపియడానికి కూడా మేము మాట్లాడతాం.
అందరికీ నమస్తే. నా పేరు కాజావలి పోలవరపు. ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీలో శ్రీ ఆంజనేయ గార్డెన్స్ లేఅవుట్ కొత్తగా వేయడం జరిగింది. ఇది గత ప్రభుత్వ వైసీపీ హయాంలో జరిగినటువంటి లేఅవుట్. ఈ లేఅవుట్లో రోడ్లు భవనాల శాఖ స్థలాన్ని ఈ లేఅవుట్ యాజమాన్యం ఆక్రమించి అక్కడ ప్రహరీ గోడ నిర్మాణం చేసి ఆ ప్రహరీ గోడ లోపల ఉన్నటువంటి ఆర్ఎంబీ స్థలాన్ని అంకణం లక్ష రూపాయల లెక్కన అమ్మేయడం జరిగింది. ఈ విషయాన్ని ఆర్టీఐల ద్వారా మేము స్వీకరించి అధికారులకి తెలియపరిచాము. వంద రోజుల నుంచి ఈ ప్రాసెస్ జరుగుతూనే ఉంది. రెవెన్యూ శాఖ వాళ్ళు వచ్చి ఇక్కడ ఆర్ఎండ్బి స్థలం ఉంది అని చెప్పి సర్వే ద్వారా సమగ్ర సర్వే చేసి వాళ్ళు అక్కడ కొలతలు వేసి మార్కింగ్ ఇచ్చారు. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు వచ్చి విజిట్ చేశారు. ఆర్ఎండ్బి శాఖ వాళ్ళు నోటీసులు ఇవ్వాలి ఈ యాజమాన్యానికి అని చెప్పి గత వంద రోజుల నుంచి కాలయాపన చేస్తూ ఉన్నారు. అక్కడ ఈ మధ్యనే హెచ్చరిక నోటీసు బోర్డు కూడా ఆర్ఎండ్బి శాఖ వాళ్ళు పెడితే లేఅవుట్ యాజమాన్యం ఆ నోటీసు బోర్డును కూడా తొలగించడం జరిగింది. ఈ విషయాన్ని ఈరోజు మండల తహసీల్దార్కి విన్నవించడం, ఆ లేఅవుట్ యాజమాన్యం యాజమాన్యంకి నోటీసులు ఇచ్చి ఆర్ఎండ్బి స్థలం ప్రభుత్వ స్థలాన్ని వాళ్ళు లక్షల రూపాయలు పెట్టి అమ్మేశారు. ఈ ప్రజాధనాన్ని మనం ప్రభుత్వ స్థలం కాబట్టి దీన్ని మళ్ళీ తిరిగి స్వాధీనం చేసుకోవాలని కోరుతూ ఈరోజు తహసీల్దార్కి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది.